Vedamule Nee Nivasamata Vimala Narasimha, Nada Priya Sakala Lokapati Namo Namo Narasimha. Vedamule Nee Nivasamata Vimala Narasimha, Nada Priya Sakala Lokapati Namo Namo Narasimha. Vedamule Nee Nivasamata Vimala Narasimha. ఘోరపాతక నిరుహరణ కుటిల దైత్య దమన నారాయణ రమాధినాయక నగధర నరసింహ. ఘోరపాతక నిరుహరణ కుటిల దైత్య దమన నారాయణ రమాధినాయక నగధర నరసింహ. నీ రూపము ఇంత అంతయని నిజము తెలియరాదు, నీ రూపము ఇంత అంతయని నిజము తెలియరాదు. ఈ రీతి త్రివిక్రమాకృతి నేచితి నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ. గోవింద గుణగణరహిత కోటి సూర్య తేజ శ్రీవల్లభ పురాణ పురుష కనక నరసింహ. గోవింద గుణగణరహిత కోటి సూర్య తేజ శ్రీవల్లభ పురాణ పురుష కనక నరసింహ. దేవామిము బ్రహ్మాదులకును తెలియనలవి కాదు, దేవామిము బ్రహ్మాదులకును తెలియనలవి కాదు. భావించగా ప్రహ్లాదునెదుట పరగితి నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ. దాస పరికర సులభ తపన చంద్రనేత్ర వాసవ సురముఖము ముని సేవిత వందిత నరసింహ. దాస పరికర సులభ తపన చంద్రనేత్ర వాసవ సురముఖము ముని సేవిత వందిత నరసింహ. బాసురముగ శ్రీ వెంకటగిరిని వాయని దైవమవటగాన, బాసురముగ శ్రీ వెంకటగిరిని వాయని దైవమవటగాన, దోసరికి పుడు ఏగితి వట్ల ఓ బల నరసింహ.
భాసురముగ శ్రీ వెంకటగిరిని పాయని దైవమవటగాన గోసరికప్పుడు ఏ గతి విట్ల అహోబల నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ. నాద ప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ. నమో నమో నరసింహ, నమో నమో నరసింహ.